నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కర్ణాటకలో రాజకీయాలు రసకందాయంగా మారాయి. ఇక సిద్ధరామయ్య వర్సెస్ dk shivakumar అన్నట్టుగా ఇప్పుడు కర్ణాటకలో రాజకీయాలు మారాయి. కర్ణాటక కాంగ్రెస్లో వీళ్ళిద్దరి వల్ల కుంపటి మొదలైంది. సిద్ధరామయ్య మీద ఎన్ని అవినీతి ఆరోపణలు వస్తున్నా కూడా ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పించడానికి రాహుల్ గాంధీ అండ్ టీం అసలు కూడా ఆలోచన చేయట్లేదు. కానీ dk shivakumar ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అసలు కాంగ్రెస్ సెక్యులరిజం అనే పదానికి నిర్వచనం ఏంటి అనే దాన్ని చెప్పడంతో పాటు, ఎస్ నేను హిందువును, హిందువుగానే పుట్టాను, హిందువుగానే చనిపోతాను, మీకొచ్చే ప్రాబ్లం ఏంటి అంటూ dk shivakumar మాట్లాడటంతో గతంలో మహారాష్ట్ర రాజకీయాలతో దీన్ని ముడిపెట్టి విశ్లేషకులు మాట్లాడుతున్నారు. అక్కడ కూడా బాల్ ఠాక్రే అసలైన కొడుకు ఉద్ధవ్ ఠాక్రే అయినప్పటికీ వారసుడిగా eknath shinde హిందూయిజాన్ని, హిందువుల మీద సెక్యులరిజాన్ని రుద్దే ప్రయత్నం చేయాలి అని చూస్తున్న తరుణంలో బాల్ ఠాక్రే తోటి వ్యతిరేకించి శివసేనను చీల్చి అక్కడ బీజేపీతో కలిసి అధికారాన్ని చేపట్టారు, అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు కర్ణాటకలో కూడా ఇదే జరగబోతుందా అంటూ కూడా అనుమానాలు రేకెత్తిస్తున్నారు. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఈ మధ్య కాలంలోనే dk shivakumar మహాకుంభమేళకు వెళ్ళొచ్చారు. అక్కడికి వెళ్ళి రావడమే కాదు, మహాకుంభమేళ మీద కాంగ్రెస్ సహా ప్రతిపక్ష పార్టీలు, ఇండి కూటమి పార్టీలన్నీ కూడా విమర్శిస్తున్న సమయంలో అక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయని పొగిడారు. అంతేకాదు, ఇషా ఫౌండేషన్ నేతృత్వంలో జగ్గి వాసుదేవ్ శివరాత్రి ఉత్సవానికి వెళ్ళి అక్కడ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కలిసి ఆ ఉత్సవాల్లో పాల్గొన్నారు సీనియర్ కాంగ్రెస్ నేత అలాగే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి dk shivakumar. అట్లా వెళ్ళినందుకు ఇక కాంగ్రెస్ నాయకులంతా కూడా dk shivakumarని తీవ్రంగా ఘాటుగా విమర్శించారు. ఈ విమర్శలపై ఆయన స్పందించారు. కుంభమేళ ఏర్పాట్లు చాలా బాగున్నాయి, అదే విషయం చెప్పాను, దాంట్లో తప్పేముంది? బాగున్న వాటిని బాగుంది అని చెప్పడానికి ఒక మనిషి అయితే చాలు, పార్టీతో ఏం సంబంధం? పార్టీలాగా బురద జల్లి మాట్లాడాల్సిన అవసరానికి నీ మనిషినే కదా, మనిషిని అయినప్పుడు అబద్ధాలు ఎలా చెప్తా అంటూ ఈయన ఘాటుగా స్పందించాడు. అంతేకాదు, అసలు ఈ విమర్శలు చేస్తున్న మల్లికార్జున ఖర్గేని ఒకటే క్వశ్చన్ అడుగుతా, ఏం మల్లికార్జున ఖర్గే, మల్లికార్జున అంటే ఏంది? శివయ్యకి ఇంకో పేరు, మరి ఆ పేరును నువ్వు మార్చుకోగలుగుతావా అంటూ హాస్యాస్పదంగా నేరుగా మల్లికార్జున ఖర్గేని విమర్శించారు. నేను గురుద్వారాకి వెళ్తా, చర్చిలకు వెళ్తా, మసీదులకు వెళ్తా, నేను అన్ని మతాలను గౌరవిస్తా, అన్ని మతాలు నన్ను గౌరవిస్తాయి. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే నేను హిందువుని, హిందూగానే పుట్టాను, హిందూగానే మరణిస్తాను. సనాతన ధర్మ కార్యక్రమాల్లో పాల్గొంటూ అందులో మంచిగా ఉంటే ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తాను అంటూ సెక్యులరిజం పేరుతో ఒక పార్టీ ఒక వర్గానికి ఎలా కొమ్ము కాస్తుంది అనే విషయాన్ని కుండ బద్దలు కొట్టి చెప్పారు. చూడబోతే పూర్తి హిందూ వ్యతిరేకతతో ఉన్న రాహుల్ నేతృత్వంలోని కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ హిందూ నేతలను కూడా దూరం చేసుకోబోతోందా కాంగ్రెస్ నేతల్లో హిందువులుగా బ్రతకడం అసాధ్యమనే విషయం బయటకు వస్తే సీనియర్లంతా ఒక్కొక్కరిగా కాంగ్రెస్ ని వీడితే కర్ణాటకలో కూడా ఊహించని విధంగా ఇప్పటికే ప్రజా వ్యతిరేకత వచ్చిన నేపథ్యంలో ముఖ్యమంత్రి కావాలి అనే dk shivakumar ఆలోచనలకు తోడు హిందువుగా బ్రతకాలి అనే ఆయన ఆలోచనలు, హిందువు అని చెప్పుకోవాలంటే కాంగ్రెస్ లో భయపడాల్సి వస్తుందనే ఆలోచన కానీ తనలో మెదిలితే మహారాష్ట్రలో లాగా 6 నెలలలో కర్ణాటక కాంగ్రెస్ ఖతమైపోయి కర్ణాటకలో బీజేపీ అధికారంలోకి వచ్చి బీజేపీ నేతృత్వంలో dk shivakumar ముఖ్యమంత్రిగా మారబోతున్నాడా అంటూ కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఏదేమైనా dk shivakumar గారు అప్రిషియేట్. ఒక కాంగ్రెస్ నాయకుడిగా కాదు, నేను హిందువుని, హిందువుగా పుట్టాను, హిందువుగానే మరణిస్తాను అని మీరు చెప్పారు చూసారా, ఆ స్టేట్మెంట్కి ఎవరైనా కానీ మనం ఎలా పుట్టామో అలానే చనిపోవాలి. మనం పుట్టిన పుట్టుకకు తల్లిదండ్రులు ఎంత కారణమైతే ఈ ప్రపంచ మనుగడకు సనాతన ధర్మం అంత కారణం. అలాంటి ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ప్రాణాల్ని పణంగా పెట్టినా పర్వాలేదు. ఆ విషయాన్ని చాలా ధైర్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా చెప్పారు చూసారా, దానికి dk shivakumarని మనందరం అప్రిషియేట్ చేయాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆర్థికంగా are voice కి చేయూతనివ్వండి. ప్రతి రూపాయి కూడా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.